పూర్వము తాళికి పసుపు కొమ్ము ఎందుకు జత చేసేవారు? పసుపుకు మన సంప్రదాయాల్లో విశిష్ట స్థానం ఉంది. పవిత్రత చిహ్నము అని మనందరికీ తెలిసిందే. పసుపులో కర్క్యూమిన్ అనే రసాయనం ఉండడం వల్ల ఇది ఆరోగ్యం పైన కూడా మంచి ప్రభావాన్ని చూపి మానవాళికి ఎంతో మేలు చేసేది. అందుకే ఆడవారి హృదయస్థానాన్ని నిత్యం తాకేలా పసుపు కొమ్మును తాళికి జత చేశారు మన పూర్వీకులు. పసుపు చాలా ప్రభావవంతమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ కూడా. ప్రేగుల్లోని మలినాన్ని శుద్ధి చేసే గుణకారిణి. నొప్పులను హరించగల దివ్య ఔషధమని ఏనాడో మన ప్రాచీన ఆయుర్వేద పండితులను పసుపును విరివిగా వాడమని సూచించారు. పూర్వము పాము పుట్ర ఇంట్లోకి చేరకుండా కూడా పసుపుని మన గడపలకు రాసే సాంప్రదాయాన్ని పెద్దలు సూచించారు. అందుకే ఆడవారికి ఇన్ఫెక్షన్ సోకి క్యాన్సర్ బారిన పడకుండా పసుపు కొమ్ముని తాళికి జత చేశారు. పసుపులోని ఔషధ గుణాల నేటికి ఆధునిక సైన్స్ కూడా ధృవీకరించింది. చూసారా ఎంత గొప్పవి మన సంప్రదాయాలు. మన దేశంలో మన జననం జరగడం పూర్వజన్మ సుకృతం కాదంటారా?